ఇక 6 సంవత్సరాలు మా DSC ఉద్యోగస్తుని ఎంతో ఇబ్బంది పెట్టింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే mega DSC తీస్తామని చెప్పి మాకు ఏమని చెప్పారంటే డిసెంబర్లో వల్ల గత ప్రభుత్వం mega DSC తీస్తానని చెప్పి 6 సంవత్సరాలు అయినా ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. ఇంతకుముందు ఏమైందంటే ఎన్డీఏ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే mega DSC ప్రకటిస్తామని చెప్పారు. అలాగే వచ్చిన వెంటనే మొదటి సంతకం కూడా mega DSC పెట్టారు. కానీ ఏం చెప్పారంటే 6 నెలల్లో mega DSC కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ రోజు డిసెంబర్ కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఈ రోజు జనవరి వచ్చింది. కనీసం DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, అసలు ఎప్పుడు అసలు ఎగ్జామ్ పెడతారో కూడా ఎవరికీ తెలియదు. నిరుద్యోగులంతా ఎప్పటి నుండో 2-3 సంవత్సరాల నుండి ఇక్కడ చాలా కాలం పాటు ఇక్కడ ఉన్నారు. చాలా మందికి ఇబ్బందిగా ఉంది. కానీ కనీసం ఒక్క షెడ్యూల్ కూడా ఇంతవరకు రిలీజ్ చేయట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే కనీసం DSC ఎప్పుడు నిర్వహిస్తారో, ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో దయచేసి మాకందరికీ చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ మీరు ఇవ్వకపోయినట్లయితే రాబోయే కాలంలో దీన్ని మరింత ఉధృతంగా ఉద్యమిస్తామని ఈ డివైఎఫ్ఐ తరపున చెబుతున్నాం. ఎందుకంటే మేము చాలా శాంతియుతంగా చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు త్వరగా మీ యొక్క నోటిఫికేషన్ యొక్క షెడ్యూల్ ని విడుదల చేస్తారని మరి మరి కోరుతున్నాం.